దాతలు ప్రతి ఒక్కరు కూడా రావాలి. పెద్ద రాండి, పెద్ద అన్న రాండి అన్న, అన్నా కమిటీ వాళ్ళందరూ రాండి అన్న పైకి. పెద్దయినా రా, రండి అన్న రా. నా పెద్ద నా కమిటీ వాళ్ళు చెప్తారు.
వెనకరా కవర్ అవుతలే, కవర్ అవుతలే.
వర్షాన కానీ స్టార్ట్ కానీ. శ్రీ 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 మత్కొనిదేలా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి కళ్యాణ ముహూర్తం పురస్కరించుకొని రైతులకు అవుతూ ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు పురస్కరించుకొని కుల మత భేదం ఏమీ లేకుండా రైతు సంబరంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలని మంచి ఉద్దేశంతో మూడు రోజులు కూడా రైతు సంబరాలను నాంది పలకడం జరిగింది. అలాగే గౌరవనీయులు గౌరవ సర్పంచ్ కొంగ గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిన ఆహ్వానిస్తుంది.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రైతులకు, భక్తాదులకు, బంధువులకు అందరికీ మా ప్రత్యేక కృతజ్ఞతలు. మేము ఇన్విటేషన్ ఇవ్వగానే, అంటే మా పిలుపు మేరకు అందరు ఇక్కడికి వచ్చి ఈ పందె బండలాగు పోటీల్లో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు రైతు సోదరులకి. అలాగే మాకు ప్రతి విషయంలో వెన్నంటూ ఉండి మాకు సహకరిస్తున్నటువంటి గ్రామ ప్రజలకు, మరి ముఖ్యంగా మా గ్రామ కమిటీకి ప్రత్యేక కృతజ్ఞతలు సభాముఖంగా. కామెంటరీ అంటే ఇది కామెంటరీ ముగ్గురిని పెట్టుకున్నాము, వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే డిపార్ట్మెంట్ వారికి, ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ వారికి అందరికీ సభాముఖంగా మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఆల్ the best చెప్తున్నాం. గెలుపోటములు అనేది సహజము. గెలిచిన వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్, గెలిచని వాళ్ళకి అందరికీ next time better luck. So దానికని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సభ ముగించుకుంటున్నాం. లైవ్ ఛానల్స్ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you so much one and all.
ఇవాళ ఆరు ఆరు పల విభాగానికి అన్న మొదటి బహుమతి అట్నే ఉండన్నా సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవల్ల లింగాల మండల, నాగర్ కర్నూలు జిల్లా. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క అరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ పికే సింగ్ గారు, అగ్రిసేని చిట్స్ అండ్ బిల్డర్స్, కర్నూలు వారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు B K Singh Agriseni chits and builders Kurnool వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు కొట్టాలా మరి. రైతు సంబరాలు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు పురస్కరించుకొని మొదటి బహుమతి రామచంద్రారెడ్డి గారు రాయవరం వారికి అందజేస్తున్నారు. గౌరవనీయులు బీకే సింగ్ గారు అగ్రిసేని చీట్స్ అండ్ బిల్డర్స్ కర్నూలు వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే రెండో బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి నలభై వేలు కొనిదేల నాగటూరు ట్రాక్టర్ అసోసియేషన్ వారు, ట్రాక్టర్ అసోసియేషన్ వారు అందరూ కూడా నలభై వేల రూపాయలు. అలాగే మరొక జత, రెండు జతలు సమాన దూరాన్ని లాగి రెండు మూడు బహుమతులే వరలక్ష్మి గారు, ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం. అన్న మీరు కూడా రండి అన్న, పట్టుకోండి వచ్చి. ఆ యొక్క మూడవ బహుమతి పింజర్ హుస్సేన్ సాహెబ్ గారి కుమారుడు పింజర్ సిద్ధయ్య గారు స్వీట్ బేకర్ వారు ముప్పై వేలు మూడవ బహుమతి. రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని ట్రాక్టర్ అలా ట్రాక్టర్ యూనియన్ వారు ఎవరైనా ఇంకా కింద ఉంటే రావాలన్నా ఒకసారి స్టేజ్ పైకి వచ్చి ఆ యొక్క ఎలజత యజమానిని బహుమతులు వరలక్ష్మి గారు బి తాండ్రపాడు, ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం వారు రెండవ బహుమతి నలభై వేలు కొనిదేల ట్రాక్టర్ అసోసియేషన్ వారు. అలాగే మూడవ బహుమతులు పింజర్ హుస్సేన్ సాహెబ్ గారు ఇందరు కూడా అన్న రెండు బహుమతులు అందజేయండి అన్న. రెండు బహుమతులు సమాన దూరాన్ని లాగారు కాబట్టి రెండు బహుమతులు కూడా అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు కొట్టాలా? అన్న మీరు కూడా అందజేయండి అన్న వీళ్ళకి. గౌరవనీయులు ట్రాక్టర్ అసోసియేషన్ అని అట్లే నిలవండి. అలాగే మూడో బహుమతి ముప్పై వేలు గౌరవ స్వీట్ బేకరీ పింజర్ హుస్సేన్ సాహెబ్ గారి కుమారుడు పింజర్ సిద్ధయ్య గారు నందికొట్కూరు సిద్ధయ్య బేకరీ వారు కూడా ఆ యొక్క మూడో బహుమతి కూడా అందజేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఆ ఘనమైన చప్పట్లు కొట్టాలి మరి. ఓకేనా? ఆ యొక్క నాలుగవ బహుమతి ఇరవై వేలు పై కావాలి చెన్నై గారి కుమారుడు మూలా చిన్నస్వాములు గారు సాధించిన వారు బోరెడ్డి నారాయణ రెడ్డి గారు. అనకల బహుమతి తీసుకుందిరా.
నారాయణ రెడ్డి కలాం.
ఇరవై వేలు రామల అన్నా ఈయనకే. పైకపల్లి చెన్నయ్య గారి కుమారుడు మూల చిన్నస్వాములు గారు ఆ యొక్క బోరటిన పెదగొట్టాల నంద్యాల మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల మూడు ఇంచుల దూరం లాగా యొక్క ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పైకావలి చెన్నయ్య గారి కుమారుడు మూల చిన్నస్వాములు గారు అందజేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలయా. ఇచ్చినటువంటి దాతలు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ముందుకు రావాలని ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నా. అలాగే ఐదవ బహుమతి పదివేలు సంగం చిన్న పుల్లయ్య గారి కుమారుడు సంగం జయరాజ్ గారు, యూనియన్ బ్యాంక్ మేనేజర్ నాగటూరు వారు. సాధించిన వారు గుండం చెన్నారెడ్డి గారు. ఉండు. ఐదవ బహుమతి పదివేలు గుండం చెన్నారెడ్డి గారు. ఇస్తున్నటువంటి వారు సంగం చిన్న పుల్లయ్య గారి కుమారుడు సంగం జయరాజ్ గారు, యూనియన్ బ్యాంక్ మేనేజర్ నాగటూరు వాస్తవ్యుల చేతుల మీదుగా దృశ్యాలతో చిరు జ్ఞాపిక ఆ యొక్క పదివేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలయా, ఘనమైన చప్పట్లు చప్పట్లు. ఆరో బహుమతి రమేష్ నాయుడు గారు కలుగొట్ల వారు ఉన్నారా? రానా రా. ఓకేనా? ఆరో బహుమతి ఐదు వేలు కాశిరెడ్డి నాయన ఆశ్రమం ఓంకార సిద్ధేశ్వర స్వామి పుణ్యక్షేత్రం వారు ఐదు వేల రూపాయలు సాధించిన వారు రమేష్ నాయుడు గారు కలుగొట్ల. కమై సాయి వర్ధన్ గారు మిడ్తూరు మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా మూడు వేల ఆరు వందల అడుగుల దూరం లాగా ఐదు వేల రూపాయల మొత్తం ఓంకార పుణ్యక్షేత్రం నుంచి అందజేశారని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇచ్చినటువంటి దాతలకు కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కన్సోలేషన్ అన్న కన్సోలేషన్ కూడా ఇద్దామా? కన్సోలేషన్ దబదబ ఇచ్చే నాలుగు కమిటీ నిర్వాహకుల చేతుల మీదుగా శాలువతో సన్మానిస్తున్నారండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ట్రాక్టర్ అసోసియేషన్స్ వారు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఇస్తున్నటువంటి దాతలు మనకు, వారికి కూడా అన్న నాయుడనా వారికి కూడా సభ మూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, కమిటీ మెంబర్లకు, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి వారికి, అలాగే print media, electronic media, law and order, police శాఖ వారికి, గ్రామ ప్రేక్షకులకి, అలాగే సహకరించినటువంటి ప్రతి ఒక్క రైతు సోదరులకు కూడా, అలాగే కన్సోలేషన్ బహుమతి కింద గౌరవ
హలో
అన్న ఇక్కడ చూడండి.
వచ్చినారు సార్లు వచ్చినారు, ఇప్పుడు వీళ్ళు అయిపోతే
ఓకే.
వచ్చినారు వీళ్ళు ఏమా
గౌరవ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ వారిని యాజమాన్యాన్ని అందరినీ కూడా వేదికను అలంకరించాల్సిన ఆహ్వానిస్తున్నామండి సార్. అలాగే మేడం వారు కూడా స్టేజ్ దగ్గరికి రావాలని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించారు. మీకు కూడా ప్రత్యేకంగా మరొకసారి ఆ యొక్క గ్రామ రైతుల సంఘం తరపున, కమిటీ వారి తరపున సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి కూడా జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ యాజమాన్యం కూడా సహకరించారండి. మీకు కూడా మరొకసారి కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అన్న కన్సలేషన్ పిలుద్దామా?
సార్ ఇక్కడ చూడండి.
నా సౌండ్ సిస్టమ్ అన్నా మైక్ తీసుకోపోతారా? రైడర్స్ గారు, అలాగే మహబూబ్ బాషా గారు, మల్లెవారు వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం వారు. అన్న నలుగురు రండి అన్న. అన్న నువ్వు నువ్వురా అన్న రండి అన్న, నలుగురు రండి.
పులిమాడి రావండి, పులిమాడికే పులామా
మనం తరపున కన్సలేషన్ ఐదు వేల రూపాయలు అన్న. ఇద్దరు డి శేఖర్, దండు రైడర్స్ వారు ఇద్దరు బండి అన్న ఐదు వేల రూపాయలు అందజేస్తారు. గౌరవనీయులు వారిద్దరికి కూడా ఐదు వేల రూపాయలు కన్సోలేషన్ జెడ్పిహెచ్ హై స్కూల్. వాళ్ళిద్దరు వాళ్ళు, వీళ్ళిద్దరు వాళ్ళు. గౌరవనీయులు జెడ్పిహెచ్ హై స్కూల్ యాజమాన్యం వారి తరపున డి శేఖర్ గారు అలాగే దండు రైడర్స్ వారికి ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ యొక్క కార్యక్రమానికి కూడా స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకంగా కమిటీ వారి తరపున, రైతు సంఘ కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మరొకరు గౌరవనీయులు కురువ బండెల వెంకట నాగశేషులు గారు, సన్నా పిచ్చన్న గారు, వారు కూడా ముందుకు వచ్చి ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చారు. మహబూబ్ బాషా గారు, వెంకట కృష్ణయ్య గారు అన్న ఇద్దరు పైకి అన్న.
మేము అడిగిన వెంటనే కన్సల్టేషన్ కింద స్టాఫ్ మొత్తం కలిసి మా మాటను ఎన్నికి తీయకుండా ఇచ్చినందుకు అందరికీ స్టాఫ్ మొత్తానికి ప్రత్యేక ధన్యవాదాలు సార్ అండ్ మేడం.
ఆ యొక్క కన్సోలేషన్ ఐదు వేల రూపాయల మొత్తాన్ని మహబూబ్ బాషా గారికి, వెంకట కృష్ణయ్య గారికి గౌరవనీయులు ముందుకు వచ్చి అందించినటువంటి దాతలు గౌరవనీయులు
కలాం ఇట్రామ్మా, బెస్ట్ రైడర్.
కురువ బన్నెల వెంకట నాగశేషులు గారు, సన్నా బిచ్చన్న గారు, వెంకట కృష్ణయ్య పిన్నాపురం అన్నా, గోపాలన్న అయ్యా నాన్న నాన్న వీరిద్దరికి కూడా ఆ యొక్క ఐదు వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు కురువ బన్నెల వెంకట నాగశేషులు గారు, సన్నా పిచ్చన్న గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ముందుకు వచ్చి ఆ యొక్క ఐదు వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు కురువ బన్నెల వెంకట నాగశేషులు గారు, సన్నా పిచ్చన్న గారు ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఇవ్వడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే బెస్ట్ డ్రైవర్ అవార్డ్ వెలుగోడు వాస్తవ్యులు మౌలాలి గారు, అవునా?
అవును కలాం, వేర్ are you? వాళ్ళ చేతుల మీద ఇయ్యాలి.
గౌరవనీయులు ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి బన్నెల వెంకట నాగశేషులు గారు సన్న వారికి సన్మానం చేయడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. గౌరవనీయులు నాలుగవ బహుమతి సాధించినటువంటి బోరెడ్డి నారాయణ రెడ్డి గారి సారథ్యం వహించినటువంటి వెలుగోడు మౌలాలి గారు, వారికి వెయ్యి రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు కొంగర శ్రీనివాసులు గారి చేతుల మీదుగా వెయ్యి రూపాయల మొత్తాన్ని బెస్ట్ డ్రైవర్ అవార్డు మౌలాలి గారు సాధించారు. వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే సీనన్న కూడా మరొకసారి ధన్యవాదాలు.